Back to our channel. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంటా ఇది రివర్ దగ్గర నిలబడి ఏంటా లాక్ చేస్తున్నావు అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఇది కృష్ణా రివర్. ఇట్లా సైడ్కి మనము అది అటు సైడు కృష్ణా రివర్ నుంచి ఇటుకు వచ్చేటప్పుడు ఇటు వేదాద్రి అని ఇది లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు ఇక్కడ. సో మేము ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్కి వస్తాము. ఈ టెంపుల్కి వచ్చేటప్పుడు మేము బోట్లోనే వస్తాము, అటు సైడ్ నుంచి ఇటుకి. ఇగో చూడండి, ఇటువైపు వెళ్తున్నాము. అదిగోండి కృష్ణా రివర్. అగో అటు సైడ్ చూడండి చాలా బోట్స్ ఉన్నాయి. అగో ఆ బోట్స్ మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చేసి ఇక్కడ పికప్, ఇక్కడ దిగేసి ఇటు నుంచి మనం ఇట్లా టెంపుల్లోకి వస్తాం. ఇదిగోండి ఇవేమో రివర్ నుంచి ఇది దారి, ఇలా స్టెప్స్ ఎక్కితే అదిగో నరసింహస్వామి. గుడిలోకి వెళ్ళడానికి మొదటి గోపురం. తలనీలాలు ఇవ్వడానికి ఇక్కడ ఒక టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి టికెట్స్ తెచ్చుకోవాలి. ఇక్కడ కూడా తలనీలాలు ఇస్తామండి. అది ఈ తలనీలాలు ఇచ్చే ప్లేస్ ఇది. ఇక్కడ మనం తలనీలాలకు ఒక టోకెన్ తీసుకుంటాము. ఆ టోకెన్తో పాటు ఇక్కడ వీళ్ళ వర్కర్స్ కూడా మనం అమౌంట్ పే చేస్తామన్నమాట. అది మన ఇష్టం, ఎంత తోచితే అంత పే చేస్తాము అంతే. ఇప్పుడు ఇది కళ్యాణ కట్ట అండి. నీలాలు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక చిన్న ట్యాప్ ఉంది. ఇక్కడ ట్యాప్ దగ్గర పిల్లలకి స్నానం చేయించుకోవచ్చు. కానీ నదిలో స్నానం చేస్తే, ఇక్కడ నది ఉంది కదా అండి, ఆ నదిలో స్నానం చేస్తే చాలా మంచిది అని చెప్పి అందరూ ఇక్కడే స్నానాలు చేస్తారు. ఇదిగోండి, ఇది స్వామివారి ధ్వజస్తంభము. ఇక్కడ అందరూ దీపారాధనలు చేసుకుంటారు. ఈ ధ్వజస్తంభం ముందునే అందరూ దీపారాధనలు చేస్తారు. మేము కూడా అలానే ఇక్కడ ఒక దీపారాధన చేసాము. ఇక్కడ టెంకాయలు కొట్టడానికి ఒక చిన్న ప్లేస్ ఏర్పాటు చేశారు. ఇగోండి ఇక్కడ ఇట్లా బొట్టు పెట్టడానికి కొంతమంది ఉన్నారనమాట. ఇలా మా బాబుకి బొట్టు పెట్టిస్తున్నాము. ఇప్పుడు మా అక్క పెట్టించుకుంటుందండి. ఇప్పుడు మా అక్క వాళ్ళ పాపకి పెట్టిస్తున్నాము. తను చూడండి పెట్టించుకుంది, దానికి బాగా నచ్చిందంట, బాగా చెప్తుంది నచ్చింది అని. కూడా పెట్టిస్తున్నాము. మా అక్క వాళ్ళ బాబు వీడు. ఇదిగోండి మా బాబుకి పెట్టిస్తున్నాము. వావ్, మా అబ్బాయికి చాలా బాగుంది. చూడండి ఎలా చూస్తున్నాడో.
Gamani vlogs అమ్మాయి పెట్టించుకుంటుంది చూడండి.
అందరం పెట్టించుకున్నాక చివరగా మా బావగారు కూడా పెట్టించుకున్నారు. ఇప్పుడు ఇలా అన్ని దేవాలయాల్లో పెడుతున్నారు. ఇది దేవాలయంలోకి వెళ్ళే దర్శనానికి దారి అండి. టెంపుల్లోకి మొబైల్ ఎలా ఉండదు. ఇక్కడ దర్శనంలో ముందుగా చెంచులక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకొని, ఆ తర్వాత నరసింహస్వామిని దర్శనం చేసుకొని, రాజ్యలక్ష్మి అమ్మవారిని తరువాత దర్శనం చేసుకొని, ఆ విధంగా ముగించుకొని బయటికి వస్తాము. ఇదిగోండి ఇక్కడ లడ్డు కౌంటర్ ఉంది. లడ్డు ఎంతో లేదండి, 15 రూపాయలే.
గర్భగుడికి లెఫ్ట్ సైడ్ని ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ టికెట్ ఎంత అంటే 10 రూపీస్ అలా మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి. దేవాదాయ జరిగే పూజలు వాటి వివరాలు. ఈ టికెట్లతో మనకి పల్లకి సేవలు అన్ని అలా అన్ని రకాలు ఉంటాయి. తిరుపతిలో లాగానే అన్ని సేవలు ఉంటాయి ఇక్కడ కూడా. ఇదిగోండి స్వామి వారి గర్భగుడికి లెఫ్ట్ సైడ్న ఇట్లా అంటే కొంతమంది పిల్లలు ఇక్కడ అన్నప్రసన్నని బారసాలని చేసుకుంటారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి ఫోటో పెట్టి ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకుంటారు. అంటే ఇక్కడ ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి ఐడల్ ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామికి ఆకు పూజ అవి జరుగుతాయి. దేవుడికి ఇటువైపు కూడా ఒక ఎంట్రన్స్ ఉంటుంది. అదైతే ఇందాక మీకు చూపించింది నది వైపు నుంచి కదా అండి దారి. ఇది మాత్రము ఇటువైపు మెయిన్ రోడ్డు ఉంటుంది అనమాట. రోడ్డు మీద నుంచి కూడా వచ్చి ఇట్లా దేవాలయంలోకి రావచ్చు. ఇక్కడ ఇలా ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ పెళ్లిళ్ళు కూడా జరుగుతాయి. ఈ రోజు మేము వచ్చాం, కానీ ఇక్కడ ఆల్రెడీ ఒక పెళ్లి జరుగుతా ఉంది కూడా. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి కళ్యాణం జరుగుతుంది. నరసింహస్వామి కళ్యాణం రోజున ఇక్కడ కళ్యాణం చేసి తరువాత స్వామివారిని ఈ గరుడ వాహనం మీద కూర్చోపెట్టి గుడి చుట్టూ ప్రదక్షిణం చేయిస్తారు. ఇక్కడ మెట్ల దారి ఉంటుంది. ఇక్కడ స్వయంభూ జ్వాల నరసింహస్వామి వెలిసారని చెప్తారు. ఈ స్టెప్స్ దారి వెళ్ళి అక్కడ అందరూ ఆ దేవుణ్ణి దర్శించుకొని కిందకి వస్తారు. చుట్టూ కొండల మధ్యలో నరసింహస్వామి ఉంటారు. చాలా బాగుంటుంది టెంపుల్. ఇదే అండి ఈ వేదాద్రి యొక్క చిన్న మినీ వ్లాగ్ నాది. చూడండి స్వామివారైతే చాలా బాగుంటారు. నాకు చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ నరసింహస్వామి, చాలా బాగుంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది ఈ టెంపుల్. ఇదిగోండి, ఇది ఇంకొక సైడ్ దారి అని చెప్పాను కదా, దానికి ఆపోజిట్లో పక్కనే యాత్రికులు ఎవరైనా ప్రయాణికులు వచ్చి వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి కూడా ఇట్లా వసతి గృహాలు ఉంటాయి. ఇక్కడ చిన్ని ఒక మినీ షాప్ ఉంటుంది. అంటే దీనిలో సోప్స్ అని అవన్నీ దొరకాలి కదా మనకి. మనం ఏమైనా మర్చిపోయినా సోప్స్ అని అవని షాంపూస్ అలాంటివన్నీ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. Thank you for watching.